అందరికీ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? అందరికీ చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా మంది ఏమడిగేవాళ్ళు, నీ హెయిర్ ఇప్పు, నీ హెయిర్ అది కాదు, నీది ఫేక్, నీది రియల్ కాదు, నీది ఒరిజినల్ కాదు అని చాలా మంది అంటూనే ఉంటారు. చాలా మంది తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరూ చాలా మంది ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా సబ్స్క్రైబర్లోనే చాలా మంది అంటూనే ఉంటారు. ఏమి నిజంగానే నాది రిజల్ నిజంగా రియల్ రియల్ రియలే ఏమి అనే ముందు జాగ్రత్త ఫస్ట్ మెయిన్ గా. నాకు జుట్టు, నేను నా జుట్టు ఎంత వరకు ఉంటది? వీటి వరకు ఉంటది, వీటి వరకు ఉంటది నాది. అవునా? చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి ఒకసారి. రియల్లో అబద్ధాలో ఇప్పి చూపియి, ఆ ఆరబోయి చూపియి, ఈరబోయి చూపియి అని అడిగేవాళ్ళు కదా. చూడండి ఎంత ఉంది నా జుట్టు మీద నాది ఉంది, మరి ఎందుకు మీకు ఫేక్ అని అంటారు? ఎదవల్లారా, మనిషిగా అర్థం చేసుకోండిరా ఎదవల్లారా. మీకు అర్థం కాకుంటే అర్థం అయ్యేలాగా చూడండి ఫస్ట్. లూజ్ అయితే ఇప్పుడు ఇప్పు, మా ముందర ఇప్పు, మా ముందర ఇప్పు, మీ ముందర ఇప్పుకుంటూ కూర్చున్నా నీకేమన్నా నేమైనా ఆట బొమ్మనా మీకు? కాదు కదా. నేను లూజ్ హెయిర్ తో కూడా చాలా వరకు పెట్టినాను, పోయి చూసుకొని సావండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ గా. అర్థమైందా? లూజ్ హెయిర్ తో కూడా చాలా వరకు నా వీడియోస్ అప్లోడ్ ఉన్నాయి, పోయి చూసుకోండి. తర్వాత వచ్చి నాతో మాట్లాడండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినారనుకో తోలు తీసి తప్పటికేస్తా బిడ్డ, అట్నే ఏమనుకుంటున్నారు చూసుకోండి. అర్థమైందా? అర్థం చేసుకోవడానికే ట్రై చేయండి. చాలా మంది అడుగుతూనే ఉంటారు, కాదు కాదు కాదని. రియలే, ఫేక్ కాదు. ఇంకా నాకు చాలా ఉన్నాయి, పోయినాయి. ఎందుకంటే ఇంట్లో సమస్యల వల్ల చాలా పోయినాయి, లేకుంటే చాలా ఉండే. ఇంకా ఎంట్రికలు ఎన్ని ఉండే అంటే అన్ని ఉండే, చాలా వరకు ఊడిపోయినాయి. నా వీడియోస్ లో కొన్ని కొన్ని వీడియోస్ లో ఉన్నాయి, ఏవి ఆ విగ్గు పెట్టుకొని వేసినవి. అన్ని వీడియోస్ లేవు, కొన్ని కొన్ని వీడియోస్ లో ఫస్ట్ చేసినాం కదా ఆ వీడియోస్ లో ఉన్నాయి, ఇప్పుడు ఈ వీడియోస్ లో లేవు. అర్థం చేసుకోవడానికే ట్రై చేసావండి కొడుకులారా, ముండల్లారా. మీకు అర్థం కాదు, పాడు కాదు. ఎప్పుడు ఒకరిని బాధ పెట్టి, ఎప్పుడు ఒకరి మీద నిందలు, ఎప్పుడు ఒకరిని అనుకోవడమేనా పొద్దస్తము లేచిన నుంచి పండుకునేంత వరకు. ఆ మన ఇంట్లో మనది సర్దుకోకూడదు, మన ఇంట్లో మన సమస్యలు చూసుకోవచ్చు కదా, చూసుకోరు. ఎప్పుడు వేరే వాళ్ళదే, ఎప్పుడు వేరే వాళ్ళదే. మన బంధువులైనా ఎవరైనా, బయట వాళ్ళైనా, సబ్స్క్రైబర్ అయినా ఎవరైనా సరే ఎప్పుడు వేరే వాళ్ళది అనుకోవడమే. ఆ ఇంట్లో ఏముంది, ఇంట్లో సమస్యలు ఏంటి, ఇప్పుడు బయట అనే వాటివే మీ ఇంట్లో కూడా ఉంటాయి. అర్థం చేసుకోండి ఫస్ట్ మెయిన్ గా. మనము బయట వాళ్ళను చూపించేటప్పుడు మన ఇంట్లో కూడా అదే సేమ్ ఉంటది. అర్థమైందా? సబ్స్క్రైబర్లు అయితేనేమి, చుట్టాలలో అయితేనేమి, బయట ఫ్రెండ్స్ సర్కిల్ అయితేనేమి, యూట్యూబర్స్ అంటే మీకు అంత చీప్ అనిపిస్తుందా? యూట్యూబర్స్ యూట్యూబర్స్ is great, గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? నేను ఎంతగా కష్టపడ్డానో మీకు తెలియదు. నేను ఈ ఛానల్ గురించి చాలా మందితో అనిపించుకున్నాను. ఈ స్థాయిలో నేను ఉన్నానంటే కేవలం subscriber support and first of all main గా దేవుని దయ, తర్వాత సబ్స్క్రైబర్ సపోర్ట్, అంతే. నేను ఈ స్థాయిలో పిన్ నంబర్ తీసుకున్నాను, యూట్యూబ్ ఛానల్లో ఇంత ఫేమస్ అయినానంటే మీరు అనుకోవచ్చు నువ్వేమైనా సెలబ్రిటీయా అది ఇది అని. కానీ యూట్యూబ్ ఇన్స్టాలో సంపాదించవచ్చు, కానీ యూట్యూబ్ లో సంపాదించలేము ఫాలోవర్స్ ను, తెలుసా మీకు? ఇన్స్టాలో చాలా వరకు సంపాదించవచ్చు తెలుసా? ఇన్స్టాలో ఏ ఏ- అది పబ్లిసిటీ ఇంకా ఎక్కువ. అది ఇన్స్టా అనేది చాలా వైరల్ అవుతది. యూట్యూబ్ కన్నా ఇన్స్టా చాలా వైరల్ అవుతుంది ఈ ప్రపంచంలో. ఆ ఇన్స్టాలో ఎవడైనా రా వచ్చి ఎవడైనా గెలవచ్చు ఇన్స్టాలో, కానీ యూట్యూబ్ లో దమ్ము ఉంటే యూట్యూబ్ లో గెలవండి చూద్దాం. యూట్యూబ్ లో ఇంతమందిని సంపాదించండి చూద్దాం. యూట్యూబ్ లో అసలు ఎవరి వల్ల కాదు. ఇన్స్టా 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 చాలా ఈజీ ప్రాసెస్ చేయటము, సంపాదించుకోవడం ఫాలోవర్స్ ని. కానీ ఇన్స్టాలో సంపాదించుకోలేం సార్, చాలా కష్టము. ఈ కష్టము ఎవరు పడతారంటే అన్ని అనుభవించి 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 ఇంతవరకు వచ్చాము. ఉం? ఇప్పుడు అందరూ ఏమన్నా మాట్లాడతారా, ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఆ? నీకే ఇంటికెళ్ళే లేవు ఆ అని. ఎంటికే లేకుంటే ఏమన్నా గుండా కాదు కదా, ఎంటికే లేకుండా అయితే గుండె కాదు కదా. ఆ? ఎందుకు మీకు అంత ఇదిగా మాట్లాడతారు అందరూ? ప్రతి ఒక్కరు ఇదే ఇదే మాటలే అనేది. ఉం? ఎవరుమా ఎవరని ఎవరైనా చూడు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా లైవ్ లో నా సబ్స్క్రైబర్ లో మీరు సపోర్ట్ చేయండి, లేకపోతే చెయ్యొద్దు. అంతేగాని దెబ్బి పొడిచే మాటలు, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడమాకండి. మీకు ఇష్టం ఉంటేనే మాట్లాడండి, కష్టమైతే మాట్లాడద్దు, సరేనా? ఎందుకంటే మీ ఇష్ట ఇష్టాలు కాదు కావాల్సింది, నా ఇష్ట నా ఇష్టాలు. ఇది నా ఛానల్, నీ ఛానల్ కాదు. నీ ఛానల్ అయితే నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడతావు, నా ఛానల్లో నా ఇష్ట- నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఎట్లా మాట్లాడతావు? నీకు నచ్చితే ఉండు లైవ్ లో, నచ్చకుంటే స్కిప్ చేయి, అంతే. ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి లేదు. ఇది నా ఛానల్, నేను సంపాదించుకున్న ఛానల్. సో మీ ఇష్టం వచ్చినట్టు వాడడానికి మీది కాదండి ఇది. ఆ, మీకు ఏదైనా డౌట్ ఉంటే క్లియర్ గా అడగండి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు వాగొద్దు దయచేసి. లైవ్ లో ఉన్న వాళ్ళు కానీ, ఆ లైవ్ లో ఉన్నప్పుడు అలాగే మాట్లాడతారు, ఆ, మామూలుగా అయితే అలాగే మాట్లాడతారు. చాలా మంది నీ హెయిర్ అది పెట్టండి, చాలా వరకు నేను పెట్టినాను, ఏ విధంగా చేయాలో ఏ విధంగా ఉండాలో పెట్టినాను. అయినా కానీ అడుగుతూనే ఉంటారు, అయినా అడుగుతూనే ఉంటారు. ఇంకా ఏం చేయాలో మిమ్మల్ని ఏం చేయలేం. కాబట్టి నేనే నోరు మూసుకొని పడున్నా, ఏ మిమ్మల్ని ఏం చేయలేక నేను నేను ఏం చేసుకోలేక నేనే నోరు మూసుకొని పడున్నా. కాబట్టి మీరు కూడా అట్నే పడిండండి, సరేనా? సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ గా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. బట్ ఆ సబ్స్క్రైబ్ చేసే ముందు ఛానల్ ని చూడండి, ఏ ఛానల్ బాగుంది, ఎలా ఉంది, నచ్చిందా లేదా చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ గా, అంతే కదా. ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా మీకు నోటిఫికేషన్ రాదు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకోకుంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ గా మీరు Jaya Amma రెండు వేల పన్నెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, Jaya Amma రెండు వేల పన్నెండు యూట్యూబ్ ఛానల్. అలాగే ఇన్స్టాలో కూడా, ఇన్స్టా ఇన్స్టా నేను రీసెంట్ గా వచ్చా, అంటే వచ్చింటే ఒక ఎనిమిది నెలలు అయింటది అంతే, ఎనిమిది ఆరు నెలలు అయింటది అంతే ఇన్స్టాలోకి వచ్చి. అయినా అంతమంది ఫాలోవర్స్ సంపాదించినానంటే కేవలము మళ్ళీ అక్కడ ఏమి చెడ్డగా ఏమి లేవు, డ్రెస్ కానీ నా ప్రవర్తన కానీ ఏది కానీ వీడియోస్ కానీ ఏమి లేవు, అన్ని నార్మల్ గానే ఉన్నాయి, ఏమి అంత ఇదిగా లేవు, సరేనా, బాగానే ఉన్నాయి. ఆ చాలా మంది కూడా నాకు కామెంట్ పెట్టేది ఏంటంటే, చాలా మంది ఇన్స్టాలో కేవలం నువ్వు తప్ప చీరతో ఎవ్వరు రావట్లేదు, నువ్వు కంటిన్యూగా చీరలతోనే చేస్తున్నావు మేడం అని చాలా మంది పెట్టినారు ఇన్స్టాలో, చాలా మంది పెట్టినారు. అసలు చీరలో ఎవ్వరు చాలా మంది తక్కువ ఇన్స్టాలో. వెరైటీ వెరైటీ డ్రెస్సులు, వెరైటీ వెరైటీ ఆ ఇవి చాలా మంది అట్లే వచ్చారు. నేను మాత్రమే సాంప్రదాయంగా మంచిగా శారీ కట్టుకొని తెలుగింటి అమ్మాయిలాగా, ఆ గ్రేట్ కదా. ఇన్స్టాలో అంతమందిని సంపాదించాను. ఎంతమందిని తెలుసా? అరవై రెండు వేల అరవై మూడు వేల మంది ఉన్నారు ఇన్స్టాలో ఫాలోవర్స్. నేను రీసెంట్ గా వచ్చి, నేనేం ఏం ఏం లేం కాలేదు, రీసెంట్ గా వచ్చాను నేను యూట్యూబ్ లోనే, కానీ నాకు టైం పట్టింది కొంచెం ఫాలోవర్స్ సంపాదించుకోవడానికి, ఎందుకంటే యూట్యూబ్ చాలా లేట్ కాబట్టి. ఈ దీంట్లో సబ్స్క్రైబర్ పెరగాలన్నా మన లక్ మీద ఆధారపడి ఉంటుంది, అంతేగాని మనం చేసే వీడియోస్ బట్టి మన లక్ మీద ఆధారపడి ఉంటుంది, at the same time subscriber మీద ఆధారపడి ఉంటుంది. సో మీ అందరూ, నేను ప్రతిరోజు లైవ్ ఉంటుంది, ప్రతిరోజు ఉదయం లైవ్ ఉంటుంది, ఈవినింగ్ లైవ్ ఉంటుంది, కంపల్సరీగా లైవ్ లోకి వచ్చేయండి. లైవ్ లో వచ్చిన వాళ్ళు చాలా మంది ఏమంటారంటే, పని పాట చేసుకోవచ్చు కదా, దాంట్లో డబ్బులు అడుక్కుంటున్నావు అని చాలా మంది అంటారు. అడుక్కోలేదు, అర్థం చేసుకో, నీకు చదవచ్చు కదా, చదవని మొద్దు అయితే కాదు కదా. నేను చెప్పేది ఏంటంటే, సబ్స్క్రైబర్ లో నువ్వు నంబర్షిప్ తీసుకో అని అడిగేది ఏంటంటే, నేను నంబర్షిప్ అంటే మీకు అర్థం కాలేదు. నా ఛానల్ ఇప్పుడు మీరు ఒక మూవీకి పోయినారు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, మీరు ఒక మూవీకి థియేటర్ పోయినారు, అక్కడ టికెట్ తీసుకుంటే టికెట్ వానికి ఇస్తారా డబ్బులు? టికెట్ వాడే దగ్గర పెట్టుకుంటాడా? పెట్టుకోడు, వాడు వాని పై అధికారికి ఇస్తాడు. అంతే, సేమ్ ఇది కూడా అంతే ప్రాసెస్. మీరు నాకు నా నాకు నా ఛానల్ ద్వారా మీరు డబ్బులు వేస్తారు, కానీ ఆ డబ్బులు నా అకౌంట్ లో పడవు. దయచేసి వినండి, నేను నీకు అకౌంట్ నెంబర్ ఇస్తే కదా నా అకౌంట్ లో పడుతుంది. అకౌంట్ నెంబర్ లేకుండా ఎట్లా పడుతుంది అమౌంట్? నంబర్షిప్ తీసుకోండి, నంబర్షిప్ తీసుకోండి, నంబర్షిప్ తీసుకోండి అంటే నా ఇప్పుడు మూవీకి ఎంతమంది చూస్తే అంత గ్రేడ్ వస్తది, అంత అమౌంట్ వస్తది వాళ్ళకు. అది కూడా సేమ్ మా ఛానల్ కూడా అంతే, ఎంతమంది నంబర్షిప్ తీసుకొని ఎంతమంది లైవ్ లో ఉంటే అంత గ్రేడ్ గా మాకు యూట్యూబర్ నుంచి కొంచెం అమౌంట్ ఎక్కువ వస్తది. అంతేగాని మీరు ఏదేదో ఊహించుకొని లైవ్కి వస్తే డబ్బులు వస్తాయా, లైవ్కి వస్తే అడుక్కుంటున్నారా, అడుక్కోవడానికి ఎవ్వరికి లేదు. కష్టపడే ఒక వీడియో అప్లోడ్ చేసే ముందు ఆ వీడియో పోతుందో లేదో ఎన్ని కష్టాలు పడాలో తెలుసా? ఎంత మంది అనిపించుకోవాలో తెలుసా? అది పోతాదే పక్కన పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ గా అది వైరల్ అయితే అయ్యింది, లేకుంటే లేదు. ఎంత మందితో ఎన్ని మాటలు పడాలో తెలుసా మీకు? అనుభవించే వాళ్ళకి మా తెలుసు. యూట్యూబర్స్ కు యూట్యూబర్స్ తక్కువ అంచనా వేయొద్దు. మీ ఆడళ్ళ లెక్క కాదు మా ఆడళ్ళు, నీ లెక్క కాదు మా ఆడళ్ళు. సోషల్ మీడియా రాలేదంటే నీ ఆడళ్ళు నీ మొగళ్ళు ఏ విధంగా ఉండారో సోషల్ మీడియాకు రాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో చూసుకో. నువ్వు ఫస్ట్ ఆఫీస్కి వెళ్తానే నీ ఆవిడ ఏం చేస్తుందో నువ్వు చూసుకో ఫస్ట్ ఒక ఆడదాన్ని అనే ముందు. సో ఎవరిని నిందల పాలు చేయొద్దు దయచేసి. మీకు ఇష్టం ఉంటే ఏమి Jaya Amma రెండు వేల పన్నెండు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి. మీరు ఇలా స్కిప్ చేస్తే లైవ్ లో వస్తూనే ఉంటాయి. ఎంతమంది లైవ్ లో ఉంటే అంతమంది లైవ్ లో వస్తూనే ఉంటారు. సో మీకు ఇష్టం వచ్చిన లైవ్ మీరు జాయిన్ కావచ్చు. మేమే మేము మీ ఇంటికాడికి వచ్చి లాక్కొని వచ్చి మేము మా లైవ్ కు రాండి అని మేము చెప్పట్లేదు మేము. మీకు అర్థమవుతుందా? ఎవరికే గాని మీ ఇంటికాడికి వచ్చి మేము మా మా లైవ్ కు రండి, నేను లైవ్ పెట్టినాను, మీ ఇంటి దగ్గరకు వచ్చి నేను అడుక్కోలేదు. నా ఛానల్ మీకు మీరు సెల్లు చూస్తుంటే నా ఛానల్ వచ్చింది, అరే ఎవరో ఈమె వచ్చింది బాగుంది అని మీరు ఎంటర్ అవుతారు తప్ప ఏమి మెంబర్షిప్ తీసుకుంటే ఏం చూపిస్తావు, ఆ సూపర్ చాట్ చేస్తే ఏమి ఇస్తావు, నడుము చూపించు, అవి చూపించు, ఇవి చూపించు అంటే నడుములు చూపించడానికి అవి చూపించడానికి రాలే మేము సోషల్ మీడియాకి. మా పని మా పని చేసుకుంటూ నాలుగు పైసలు సంపాదించుకోవడానికి వచ్చాం సోషల్ మీడియాకి. అంతేగాని నడుములు చూపించి ఇంకా ఏదో చేసి ఇంకా ఏదో చేసి సంపాదించాల్సినంత అవసరం మాకు లేదు. సో మీ అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ కొన్న ముందు చూడండి. నన్ను అనే ముందు, నన్ను అనడానికే మీకు నోరు ఎట్లా వస్తుందో నాకైతే తెలియదు, కానీ నన్ను అనే ముందు నా ఛానల్ ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత పోయి నా వీడియోస్ చూడండి, తర్వాత నన్ను వచ్చి మీరు మాట్లాడండి. అంతేగాని అంతకు మించి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. దమ్ముంటే మీకు సహాయం చేసే గుణం ఉండింటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ ఇచ్చుకోండి, తర్వాత మెంబర్షిప్ లో జాయిన్ కండి, ఏమి పర్సనల్ లైవ్ లో వచ్చేయండి, అంతే. బాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఇది వీడియో. ఎందుకంటే ఈ చాలా రోజుల నుంచి చెప్పాలా చెప్పాలని అనుకున్నాను, బట్ నాకు ఈ రోజు టైం కుదిరింది కాబట్టి మీకు చెప్పినాను. మీరందరూ వింటారని కూడా నేను అనుకుంటున్నా. వినకపోతే కూడా మీ కర్మనే, వింటే మీ మీదే, వినకపోతే కూడా మీ కర్మనే. సో మీ అందరు వినండి జాగ్రత్తగా. బంధువులు, చుట్టాలు, ఫ్రెండ్స్, కలీగ్స్, పిల్లలు, చిన్నలు, పెద్దలు, ముసలోళ్ళు, ముతుకోళ్ళు మొత్తం నా ఛానల్ ని చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికి తగిన పనులు వాళ్ళు చేస్తారు. పనులు చేసి బతకడమే మెయిన్ ఇంపార్టెంట్. ఏ పని చేసి బతికినామనే కాదు, ఒకే పని చేసి బతకరు ఎవరైనా. ఈ ఐదేళ్ళు ఉన్నాయి, ఈ ఐదేళ్ళు ఒకే ఉన్నాయా? ఉండవు. ఏ ఏలుకు తగిన పని ఆ ఏలు చేస్తుంది. బొటికినేలు ఏం చేస్తుంది? తంబుకి ఎక్కువ వాడతారు. చిటికెలు ఈ చూపుడేలు ఏం చూపిస్తుంది? ఎక్కువ చూపుడుకు చూపిస్తారు. ఈ ఏలు ఏం చూపిస్తారు? ఈ ఏలుకు రింగు కూడా పనికి రాదు. ఈ ఏలుకి ఏం చూపిస్తారు? రింగుకు పనికి వస్తుంది. ఈ ఏలుకి ఏం చూపిస్తారు? పెళ్లి చేసుకున్నప్పుడు ఏలు పట్టుకోవడానికి పనికి వస్తుంది. సో ఒక్కొక్క ఏలుకి ఒక్కొక్క పని ఇచ్చింటాడు దేవుడు. అట్లానే మనుషులకు కూడా ఒక్కొక్కరికి ఒక పని పెట్టింటాడు. ఒకవేళ దేవుని దృష్టిలో మేము చెడుగా చేసినట్లయితే దేవుడే చూసుకుంటాడు, ఖచ్చితంగా దేవుడు చూస్తాడు కూడా. దేవుని దృష్టిలో ఖచ్చితంగా తప్పే, నేను కూడా ఒప్పుకుంటాను. మనుషుల విషయంలో కాదు, దేవుని విషయంలో ఒక్కటే తప్పు. సో మీరు కూడా ఆ పనులు చేసే బతుకుతా ఉంటారు, కానీ తేడా ఉంటది అంతే. మీరు కూడా మోసాలు చేయకుండా, దొంగ మాటలు మాట్లాడుకోకుండా, ఒకరిని హింస పెట్టకుండా, ఒకరి గురించి అనుకోకుండా అయితే ఎవరేమి పత్తి గింజలు ఏం కాదు. ఎప్పుడు ఒకరి గురించి అనుకునే వాళ్ళే ఎప్పుడు మోసం చేసి సంపాదించాలనే, మోసం చేసిన డబ్బులే తింటుంటారు ప్రజెంట్ అందరూ. ఆ కానీ ఒకరిని దెబ్బి పొడసడమే. ఇవన్నీ మానుకోండి. మానుకొని ఎవరి పని వాళ్ళు చేసుకోవడానికే ట్రై చేయండి. అందరూ బాగుపడతారు, నీ ఇంట్లో నీ కుటుంబం బాగుపడుతుంది. బాయ్ ఫ్రెండ్స్, నేను ఏమైనా తప్పు ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. కంపల్సరీ నా లాంగ్ వీడియోస్ కంపల్సరీగా చూడండి ఫ్రెండ్స్. లాంగ్ వీడియోస్ చాలా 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 బాగుంటాయి. ఏమి విమర్శించే వాళ్ళందరికీ ఇదే నా జవాబు. సెల్యూట్. బాయ్. మీ జయ జయన్ సపోర్ట్ చేయండి. Jayamma రెండు వేల పన్నెండు. బాయ్.